ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, మీరే మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో నుంచి మరొక ధారావాహిక ధ్యానంను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ మధ్యలోకి వస్తున్నాం. దేవుని వాక్యము తెలియజేసినట్లుగా పంతొమ్మిదవ కీర్తనలో ఒక గొప్ప మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆకాశములు ఆయన మహిమను తెలియజేయుచున్నవి. ప్రియమైన వారలారా, ఆకాశమును భూమి చాలా వ్యత్యాసంగా ఉన్నాయి. రెండు వేరు చేయబడినవి. వేరు చేయుట ఎందుకు అంటే ఒకదాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకురావడానికి, ఒకదానికి ప్రత్యేకమైనటువంటి పనిని, ప్రత్యేకమైన బాధ్యతను, ఒక గొప్ప పనిని చూపించడానికి సాధారణమైన దాని నుండి ఒకదాన్ని వేరు చేస్తూ ఉన్నారు. సృష్టిలో ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రీతిగా ఆకాశము భూమి కిందున్నటువంటి నీటిని సముద్రమని, పైనున్నటువంటి విశాలమును ఆకాశమని దేవుడు వేరుపరుస్తున్నట్లుగా ఉంది. ఆకాశము ఉన్నతంగా ఉంది. ఆకాశంలో నుండి చూస్తున్నప్పుడు భూమి మీదున్నవన్నీ కనబడుతున్నట్టుగా ఉంది. విమానాల్లో వెళ్ళేటువంటి వారు పైనుంచి కిందకు చూస్తూ నగరం ఏ రీతిగా ఉంది, ప్రజలు రవాణా ఎలా అవుతుంది, పరిస్థితులు ఎలా అవుతున్నాయి పైనుంచి చూడడానికి ఇష్టపడతారు. డ్రోన్స్ తోటి ఫోటోలు తీసుకొని ఎలా ఉన్నాయని చూస్తున్నారు. శాటిలైట్స్తో ఫోటో తీస్తూ కిందున్నటువంటి భూమి, అందులో జరుగుతున్న మార్పుల్ని చూస్తూ ఉన్నారు. పైనుంచి చూడడం అనేది ఎంతో గొప్పగా కనబడుతూ ఉంది. పైనుంచి చూడడం విశాలమైనటువంటి లోకం కనబడుతూ ఉంది. అన్నీ వివరంగా చూడడానికి కొంత అవకాశం కనబడుతూ ఉంది. కింద నుంచి చూస్తూ ఉన్నప్పుడు కొంత కనబడుతుంది, కొంత కనబడదు. కింద నుంచి చూసినప్పుడు కంటికి ఒక స్థాయి వరకు హద్దు ఉంటుంది. కానీ పైనుంచి చూస్తూ ఉంటే అంతా తేట తెల్లంగా కనబడుతూ ఉంది. ఆకాశము ఎత్తైన స్థితికి సూచనగా ఉంది. ఆకాశము ఎత్తైన ఆధ్యాత్మిక జీవితానికి, దేవుని చేరుకొనడానికి, పైనకు వెళ్తున్న కొద్దీ ఆత్మీయ జీవితాల్లో బలపడడానికి ఆ రీతిగా గుర్తుగా కనబడుతూ ఉంది. అటువంటి ఆకాశాన్ని గురించి కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. దేవుడు ఉన్నాడని, సృష్టి కార్యమును చేసినారని, ఈ సృష్టిలో ప్రతి అణు అణువు దేవుడి గురించి మాట్లాడుతూ ఉంది. మనం ఉదయం లేచిన తర్వాత మనుషులతో మాట్లాడుతూ ఉన్నాం, న్యూస్ పేపర్స్ చూస్తూ ఉన్నాం, వార్తలు చూస్తూ ఉన్నాం, స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నాం, ఫోన్లో మనకెవరన్నా సందేశాలు పంపేది చూస్తూ ఉన్నాం. కానీ ఒకసారి కొంత వీటి నుంచి దూరంగా జరిగి సృష్టి, దేవుని చేసినటువంటి సృష్టిని చూస్తే ఆ సృష్టిలో అణువణువు మనల్ని దేవునితో ముడిపడడానికి, దేవుని గురించి తెలుసుకొనడానికి, దేవునికి దగ్గరగా వెళ్ళడానికి అనేకమైనటువంటి విషయాలను, జ్ఞానాన్ని అందిస్తూ ఉంది. అందులో మొదటిది, ఆకాశము దేవుని మహిమను తెలియజేస్తుంది. ఉన్నతమైనటువంటి స్థితికి, పైనున్న వాటికి. మానవ జీవితంలో కొన్నిసార్లు పిల్లలకు, కొంత యువకులతో ఏమంటామంటే, చిన్న చిన్న గొడవలు అనవసరం, వాటిని దాటి వెళ్ళడానికి నేర్చుకోండి. మీ కోపమును దాటి వెళ్ళడానికి, మీ కంట్రోల్లో లేని ఎమోషన్స్ని దాటి వెళ్ళడానికి, మీరు జయించలేనను అని అనుకుంటున్న వాటన్నిటిని దాటి వెళ్ళడానికి. ఎందుకంటే మీరు ఈ స్థాయిలో ఉండడానికి కాదు, మీరు ఉన్నతమైన దాని కొరకు పిలువబడ్డారు. మీరు పైనున్న వాటిని వెతకడానికి పిలువబడ్డారు. మీరు గొప్ప స్థితి కొరకు పిలువబడ్డారు. కనుక మీ ఆలోచన, మీ చూపు, మీరు పిలువబడినటువంటి విధానము వేరు. అది గొప్పగా ఉండడానికి పిలువబడినటువంటి కార్యము కొరకైనది. కనుక ఆకాశము ప్రభు గురించి తెలియజేస్తుంది, దేవుని మహిమ గురించి తెలియజేస్తుంది. ఉన్నతమైన అనుభవం కొరకు, ఎత్తైన ఆధ్యాత్మిక జీవితం కొరకు, విశాలమైనటువంటి దృక్పథాన్ని ఏర్పడడం కొరకు అటువంటి మనసు, దేవుని మనసు చాలా పెద్దది, గొప్పది. ఆకాశము, నక్షత్రములు వీటన్నిటిని చూస్తూ ఉన్నప్పుడు దేవుని శక్తిని, మహిమను, ఆయన గొప్పతనాన్ని చూస్తూ ఉన్నాం. ఈ అనంత విశ్వము దేవుని క్రమంలో నిర్మించబడింది. ప్రతి కాలంలో దాని ఋతువులు, ప్రతి కాలంలో దాని సమయానుకూలంగా జరిగే మార్పులు, ఇవన్నిటినీ నిర్దేశించి దాన్ని క్రమపరిచిన దేవుని గొప్పతనాన్ని, శక్తిని చూస్తూ ఉన్నాం. భూమిలో ఏ సమయంలో సూర్యోదయం, ఏ సమయంలో సూర్యాస్తమయం ఇవ్వాలి, ఏ కాలానికి ఏది జరగాలి అని గొప్ప ప్రణాళిక చొప్పున చేసినటువంటి దేవుని శక్తిని చూస్తూ ఉన్నాం. కనుక మనుషుల వైపు, ఈ లోక నిర్మితమైన వైపు, ఆ ఆర్టిఫిషియల్ వాటి వైపు కాక, యాంత్రికమైనటువంటి జీవితం వైపు కాక ప్రభు వైపు చూడడానికి నేర్చుకునే కృప దేవుడు మనకు ఈ సృష్టిని బట్టి కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారు మీతో ముడిపడడానికి, మీ సన్నిధిని వెతకడానికి, మీ సన్నిధిలో సేద తీరడానికి, ఈ సృష్టిని చూస్తూ అందులో నుంచి నేర్చుకోవడానికి మీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you.